దేవుని తట్టు తిరగడం అంటే ఏమిటి? దేవుని తట్టు తిరగడం ఇందాక చెప్పుకున్నట్లుగా మనం చిన్న వయసు నుంచి దేవుడు ఒక క్రైస్తవులుగా పిలువబడుతున్నాం, దేవుణ్ణి తెలుసుకున్నాం, బాప్తీసం తీసుకున్నాం, దేవుడితో సహవాసం చేస్తా ఉన్నాం, దేవుడితోనే ఉన్నాం. కానీ ఇంకా ఇంకా దేవుడు మరొక ఈ యొక్క నూతన సంవత్సరంలో మరలా నా తట్టు తిరగమంటున్నారేంటి? మేము క్రైస్తవులుగానే ఉన్నాం కదా, దేవుని బిడ్డలుగానే ఉన్నాం కదా, దేవుణ్ణి తెలుసుకున్నాం కదా, ప్రతి ఆదివారం సన్నిధికి వెళ్తున్నాం కదా, ఇంకా దేవుడు ఏం చెప్తున్నారు? నా తట్టు తిరగండి, నా తట్టు తిరగండి అని ఎందుకు చెప్తా ఉన్నారు? ఒక్కటి గుర్తుపెట్టుకోవాలండి, మన జీవితాలు దేని మీద పూర్తిగా ఆధారపడి ఉంటాయో తెలుసా అండి? మన జీవితాలు పూర్తిగా దేని మీద ఆధారపడి ఉంటాయో తెలుసా? మనము పూర్తిగా దేవుడికి లోబడడం, పరిపూర్ణంగా ఆయన చిత్తానికి లోబడడం, దాని మీద మన జీవితాలు ఆధారపడి ఉంటాయి. మరొకసారి చెప్తానండి, మన జీవితాలు, మన యొక్క జీవితంలో సంతోషం, సమాధానం, ఆనందం దేని మీద ఆధారపడి ఉంటుందో తెలుసా? మన యొక్క జీవితాలు పూర్తిగా దేవుని శక్తి మీద ఆధారపడడం, పరిపూర్ణంగా ఆయన అధికారంలోనికి మనం ఉండడం, దాని మీద మన యొక్క జీవితాలు ఆధారపడి ఉంటాయి. మనం చూస్తా ఉంటే కొంతమంది ఎవరినైనా మనం చూస్తా ఉంటే, క్రైస్తవులను చూస్తా ఉన్నప్పుడు, దైవజనులు చూస్తా ఉన్నప్పుడు ఒక ఆశ్చర్యం కలుగుతుందండి. ఏంటో తెలుసా? వాళ్ళు ప్రార్థిస్తున్నప్పుడు కానీ, వాళ్ళు బోధిస్తున్నప్పుడు కానీ, వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు కానీ, ఏదన్నా ఒక మాట చెప్పినప్పుడు దేవుడు ఆ మాటని గౌరవించి ఆ కార్యాన్ని ఆ చెప్పిన వారి జీవితంలో జరగడానికి దేవుడు ఆ కార్యాన్ని జరిగిస్తారండి. మరొకసారి చెప్తానండి, ఒక దైవజనులు కానీ, బాగా ప్రార్థన చేసే వాళ్ళు కానీ, ఒక క్రైస్తవులుగా ఉన్న వాళ్ళు ప్రార్థన చేస్తున్నప్పుడు, బోధిస్తున్నప్పుడు, లేకపోతే ఆ ఆ యొక్క ప్రార్థన వాక్ వాక్యాన్ని బోధిస్తా ఉన్నప్పుడు, ప్రార్థిస్తూ ఉన్నప్పుడు, మాట్లాడుతూ ఉన్నప్పుడు వారిలో పరిశుద్ధాత్మతో నింపబడి వారు ఏదైతే వాక్యాన్ని, ఏదైతే ఆశీర్వాదాన్ని పలుకుతారో అది ఇతరుల జీవితంలో కూడా నెరవేరేటట్లు, వారి మాటకు దేవుడు గౌరవించేటట్లుగా, గౌరవిస్తున్నాడు అన్నట్లుగా ఆ మాట నెరవేరేటట్లుగా ఆ స్థితిలో కొంతమందిని ఉంచుతారండి దేవుడు. ఎందుకనంటారు? ఎందుకనంటారు? ఎందుకో తెలుసా అండి? వారి జీవితాలు ఎందుకు అంత గొప్ప ఆశీర్వాదాన్ని, వారు పలికిన మాటని, వారు బోధిస్తున్న మాటని, వారు ప్రార్థిస్తున్న అంశాలను పొందుకునేటట్లుగా ఎందుకు దేవుడు చేస్తున్నారో తెలుసా? వారు పరిపూర్ణంగా ఏ ఒక్క శక్తి కూడా దేవుడికి నాకు దూరం అవ్వకూడదు, నేను దేవుడి మీద పూర్తిగా ఆధారపడాలి అని చెప్పి ఏ ఒక్క ఆటంకమైనా వారు దేవుడి శక్తితో ఎదిరిస్తూ కొంత సమయాన్ని వారి జీవితంలో వెచ్చించి దేవుడు వైపు తిరిగారు కాబట్టి, పరిపూర్ణంగా దేవుడి వైపు తిరిగారు కాబట్టి దేవుడు వారి యొక్క ప్రార్థనకి, వారి యొక్క మాటకి, వారి యొక్క బోధకి దేవుడు గౌరవం ఇస్తున్నారండి. అది అండి దేవుడు వారి జీవితంలో గొప్ప విషయం. దేవుడి వైపు తిరగడం అంటే కూడా ఇదేనండి. మనం ఏలియాను చూచినట్లయితే అక్కడ ఏలియాని చూచినట్లయితే దేవుడు చెప్తారు, ఒకటో రాజుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయంలో దేవుడు చెప్తారు, ఏ మూడున్నర సంవత్సరాల తర్వాత యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై, ఏలియా నువ్వు వెళ్ళి అహాబుతో మాట్లాడు, నేను వర్షాన్ని కురిపింపబోతున్నానని చెప్పినప్పుడు అక్కడ బయలు ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది, ఆ అషేరాదేవి ప్రవక్తలు నాలుగు వందల మందిని అందరినీ కర్మేలు పర్వతం మీదకు తీసుకురమ్మన్నప్పుడు వాళ్ళందరూ ఒకవైపు ఉన్నారు, ఏలియా ఒకవైపు ఉన్నారు. ఏలియా ఒకవైపు ఉన్నప్పుడు ఏ వాళ్ళందరితో ఏలియా ఈ విధంగా చెప్తారంటే, మీరైతే మీరు మీ దేవునితో మీ మీ దేవతను బట్టి ప్రార్థన చేయండి, నేనైతే నా దేవుడైన యెహోవాను బట్టి నేను ప్రార్థన చేస్తాను. ఎవరైతే ఈ కర్రలను ఈ యొక్క బలిపీఠంను కాల్చివేస్తారో వారే దేవుడు అని చెప్పినప్పుడు వారు ఆ బయలు ప్రవక్తలు, అషేరాదేవి ప్రవక్తలు వారు ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు బయలా బయలా మా ప్రార్థన ఆలకించు అని గుండెలు కొట్టుకొని అరుస్తా ఎంత చేసినా కూడా వారి ప్రార్థన ఆలకింపలేదు. కానీ ఏం జరిగిందో తెలుసా అండి? ఒక్కసారి బైబిల్లో మనం చూద్దామండి. ఒకటో రాజుల గ్రంథము పన్ని పద్దెనిమిదో అధ్యాయము ఒకటో రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలండి. ఒకటో రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు. యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, యెహోవావైన నీవే దేవుడివై ఉన్నావనియు నీవు వారి హృదయములు నీ తట్టుకు తిరగజేయుదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము. అతడు ఇలాగు ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువులను, కట్టెలను, రాళ్లను, బుగ్గును దహించి గంధకమందున్న నీళ్లను ఆరిపోజేసెను. ఇంకా ఏలియా ప్రార్థన పూర్తి చేయలేదండి, కంప్లీట్ చేయలేదు. ఇంకా ఏలియా ప్రార్థన చేస్తూ ఉండగానే ఆ అగ్ని దిగి సమస్తాన్ని బూడిద చేసింది, సమస్తాన్ని నీళ్లను ఆరిపోచేసింది, బుగ్గిని దగించి వేసింది అని మనం వాక్యంలో చూస్తా ఉంటాం. ఎందుకంటే దేవుడు ఇంత గౌరవాన్ని ఇచ్చాడు? ఏలియా ప్రార్థన ఇంకా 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 ముగించకుండానే మనం ప్రార్థనలు చేసి కొన్ని సంవత్సరాలు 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 అవుతుంది, అయినా మనకి ప్రార్థనకి జవాబు రావట్లేదు. కానీ ఏలియా అక్కడ ప్రార్థన ముగించకుండానే దేవుడు సమాధానం ఇచ్చారు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఆయనకి దేవుడికి దేవుడికి ఏలియాకి ఏది కూడా అడ్డు లేకుండా పూర్తిగా దేవుడి యొక్క అధికారంలోనికి తన జీవితాన్ని ఏలియా సమర్పించుకున్నారు. పూర్తిగా తన యొక్క అధికారంలోనికి, దేవుడి యొక్క అధికారంలోనికి తన యొక్క జీవితాన్ని ఏలియా పూర్తిగా సమర్పించుకున్నారు. కాబట్టి దేవుడు ఏలియా యొక్క మాటకు అంతమంది ఇతర దేవతల యొక్క ప్రవక్తలు, ఇతర దేవతల యొక్క ప్రవక్తలు ఏలియా ముందున్నా కూడా అంతమంది సంఖ్యకు ఒక్కడే ఉన్నాడు ఇక్కడ. కానీ తన ఎదురుగా ఎంతో మంది ఉన్నా కూడా ఏలియా మాటకు దేవుడు గౌరవం ఇచ్చి నిజమైన దేవుడు ఎవరో తన ద్వారా నిరూపించారు. ఇంకొక వ్యక్తిని చూద్దామండి. అతను ఎవరు అంటే యెహోషువ. మనం చూడండి, ఒక ఒక మనిషిని పో, అటు వెళ్ళు, ఇక్కడుండు, అక్కడుండు అంటాం. కానీ యెహోషువ ఎలాంటి వాడో తెలుసా అండి? యెహోషువ అంటారు పదో అధ్యాయము పన్నెండో వచనం, యెహోషువ గ్రంథము పదో అధ్యాయము పన్నెండో వచనం ఒక్కసారి చూద్దాం చూద్దామండి. పదో అధ్యాయము పన్నెండో వచనం, యెహోవా ఇశ్రాయేలు ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా నువ్వు గిబియోనులో నిలువుము, చంద్రుడా నువ్వు అయ్యాను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకుని వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అను మాట యాషారు గ్రంథమందు రాయబడి ఉన్నది. ఒకసారి పదమూడో వచనం అండి. సూర్యుడు ఆకాశమందున నిలిచి ఇంచుమించు ఒక నాడల్లా అస్తమింపక త్వరపడలేదు. చూడండి, ఎవరో ఇంట్లో ఒక చిన్న పిల్లవాడిని అక్కడ ఉండమ్మా, ఇక్కడ ఉండమ్మా, ఇక్కడ నిలబడమ్మా, అక్కడ ఉండు, ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అన్నట్లుగా యెహోషువ సూర్యచంద్రులతో అక్కడుండు ఇక్కడుండు అని చెప్తున్నారు. ఏంటండి ఇది? ఒక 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 సృష్టితో ఒక మానవుడు మాట్లాడి ఆపేస్తున్నాడు. ఆ ప్రార్థన చేసినప్పుడు ప్రభా చంద్రుని ఆపు, సూర్యుడిని ఆపు. చూసారా అండి, ఆ ప్రార్థన ఎక్కడి నుంచి వచ్చింది? ఆ ప్రార్థన శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఎందుకని వారు ఆ విధంగా వాడబడ్డారో తెలుసా? వారు పూర్తిగా దేవుని తట్టు తిరిగాడు. మనం కూడా అండి ఈ సంవత్సరంలో దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఆ కాలంలో ప్రవక్తల ద్వారా జరిగించిన కార్యాలు నీ నా జీవితంలో కూడా మనం మాట్లాడుతున్నప్పుడు, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు, మనం బోధిస్తున్నప్పుడు జరగాలని దేవుడు ఆశిస్తా ఉన్నారు. కానీ మనం ఎప్పుడైతే పరిపూర్ణంగా మన జీవితాలు ఆయన అధికారంలోనికి మనం లోబడినట్లయితే, ఆయన అధికారంలోనికి మన జీవితాలను సమర్పించుకున్నట్లయితే, ఏ ఎవరైతే ప్రవక్తలు మనం చూసామో, ఇద్దరినే చూసామండి, ఎన్నో అద్భుతాలు మనం చూడొచ్చు. ఏలియా గురించి, యెహోషువ గురించి మాత్రమే చూసాం, ఎన్నో అద్భుతాలు చేశారు. ఆ యొక్క దేవుడి యొక్క దేవుని వెంబడించేవారు. ఆ స్థితిలో నిన్ను నన్ను ఉంచుతారండి. అర్థమైంది కదండి? దేవుని తట్టు తిరగడము అంటే ఏమిటంటే ఏ ఒక్కటి కూడా, ఏ ఒక్క శక్తి కూడా, ఏది కూడా దేవుడికి మనకు అడ్డుగా ఉండకుండా ప్రతి ఒక్క దాన్ని దూరం చేసుకుంటూ, ఆ యొక్క ఆ దూరం చేసుకోవాలంటే ఏ విధంగా దేవుడి సన్నిధిలో కొంత సమయం గడిపి పూర్తిగా ఆయనకు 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 సజీవ యాగంగా వారి జీవితాలు సమర్పించారు కాబట్టే ఆ శక్తితో వారు నింపబడ్డారు.